మొత్తానికైతే లండన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎక్కువ రోజులు అయితే స్టే చేయలేదు, కేవలం రెండే రెండు రోజులు అయితే స్టే చేసాము. అందులో అయితే మాకు ఒక్క రోజు అయితే బయటకైతే విడిచిపెట్టారనమాట తిరగడానికి. ఆ ఒక్క రోజులోనే ఎక్కువ దూరం వెళ్ళకుండా మేము ప్లే పనిచేసే ప్లేస్ నుండి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం అయితే మేము మ్యాక్సిమం అయితే తిరిగామన్నమాట. ఒక రోజులో లండన్ మొత్తం చూపించుకోవచ్చు, కానీ నేను తిరిగే ప్లేసులు మాత్రమే వీడియో తీసి ఇందులో యూట్యూబ్లో అయితే పెడుతున్నాను. ఇంకా ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ అయితే రష్యాలో ఉన్న రూల్స్ అన్నమాట. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ అయితే భలే పాటిస్తారు. ఇంకా ఇక్కడ ఫేమస్ అంటే ఎక్కువ లండన్ బ్రిడ్జ్ అనే, ఇంకా అంతకుమించి ఇంకా ఫేమస్ అనేవి నాకు తెలియదు. ఇంకా ఈ దగ్గరలో ఉన్న ఈ మసీదుకి అయితే వచ్చాము. ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ జనాలు కనిపిస్తున్నారు, సగం మంది మన ఇండియన్సే ఉన్నారనమాట. ఇంకా ఈ మసీదుకి వచ్చాము కానీ లోన్కి అయితే వెళ్ళలేదు. అలా బయట ఉండి తిరిగి ఫొటోస్ వీడియోస్ తీసుకుని అయితే వచ్చేసాము. ఇక్కడ టెంపరేచర్ ఎలా ఉన్నదంటే ఎండ కొడుతుంది కానీ చలి అయితే దంచేస్తుంది, అలాగా ఉందన్నమాట ఇక్కడ టెంపరేచరు. ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఈ బిల్డింగ్లు అయితే పురాతన కొన్నేళ్ళ క్రితం కట్టిన బిల్డింగ్స్ అని ఇక్కడైతే ఉన్నాయి. ఇంకా మేమైతే ఎక్కువసేపు ఉండకుండా అలా నార్మల్ తిరుక్కొని రూమ్కి అయితే వెళ్ళిపోయాము. కానీ నేను ఫస్ట్ టైం ఇలాగ అవుట్ ఆఫ్ కంట్రీస్ తిరగడానికి అయితే వచ్చాను. కల్లో కూడా అనుకోలేదు నేను అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తానా వెళ్ళననేసి. మేము ఇక్కడ లండన్ వచ్చేసరికి అయితే మాకు టూ డేస్ ఉంటాం కదా, మాకంటూ ఖర్చుకంటూ ఇక్కడ పౌండ్స్ ఇచ్చారనమాట. మన ఇండియాలో అయితే రూపీస్ అంటాం కాబట్టి లండన్లో అయితే పౌండ్స్ అంటారు. ఆ డబ్బులో మాకు ఖర్చుకైతే ఇచ్చారు. అలాగే నేను మా క్యాంప్లో పనిచేసే అతను ఇద్దరం కలుసుకొని అయితే బయటకు తిరగడానికి వచ్చాము. ఇక్కడైతే ఇంకా లండన్లో అయితే మ్యాక్సిమం ఇంగ్లీషే మాట్లాడతారనమాట. ఇంగ్లీష్ అయితే అర్థమైపోద్ది. ఇంకా రష్యాలో అయితే మనకు రష్యా భాష రాదు కాబట్టి ఒక యాండెక్స్ యాప్ అనేది యూజ్ చేసాము. ఇక్కడ అలాగట్లేదు, మనకు వచ్చిన ఇంగ్లీష్తో అయితే ఎలాగోకలాగా మేనేజ్ చేసుకొని తిరిగే వచ్చానమాట. ఇంకా అలాగా లండన్లో అయితే ఇక్కడ ఎక్కువ శాతము బ్రిడ్జ్లే ఫేమస్ అనుకుంటా. ఈ బ్రిడ్జ్ చూడగానైతే నాకైతే కలకత్తాలో బ్రిడ్జ్ అయితే గుర్తొచ్చింది, అలాగే ఉన్నది. ఆ కింద కనిపిస్తుంది రివరే థేమ్స్ రివర్ అనమాట. ఎక్కువ షిప్స్ బోట్లు అక్కడ ఉంటాయి. ఇంకా మనము డబ్బులు ఇచ్చుకొని బోట్ మీద తిరగవచ్చు అనమాట. మ్యాక్సిమం మొత్తం తిప్పుతారనమాట. కానీ మాకు అంత టైం లేదు, అందుకే దానిలోకి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ ఈ బిల్డింగ్స్ అయితే మ్యాక్సిమం అద్దాలతో కట్టిన బిల్డింగ్స్ ఏని, ఆకాశానికి భూమికి కట్టేసినట్టు కట్టేశారు. ఇంకా ఫైనల్ అయితే లండన్ బ్రిడ్జ్కి అయితే వచ్చామా. ఇక్కడ వీడియోస్కైనా ఫొటోస్కైనా అసలు ప్లేసే ఉండదు. మ్యాక్సిమం ఇక్కడ చాలామంది వీడియోస్ ఫొటోస్ తీస్తున్నారు. వెనకాల కనిపిస్తున్న బ్రిడ్జ్ నేను దగ్గరుండి ఫొటోస్ వీడియో తీస్తున్నాను, ఎక్కడ పడిపోద్దని ఒక భయం అనమాట. కానీ ఈ బ్రిడ్జ్ కొన్న స్పెషాలిటీ నేను చెప్పాను కదా ముందు వీడియోలో, ఈ కిందలో వెళ్ళి షిప్లు వెళ్తే చాలు ఈ బ్రిడ్జ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అది బాగా నచ్చింది. ఇంకా బ్రిడ్జ్ దగ్గర ఉండే లొకేషన్ ఇలా ఉంటుంది అనమాట.
ఇంకా మొత్తానికైతే ఈ లండన్ టూర్ అయితే అయిపోయినట్టు ఉన్నది. ఇక్కడ ఎక్కువ శాతం మంచు పడుతుంది కాబట్టి చెట్టుకున్న ఆకులన్నీ మాడిపోయేవి. అందుకే లైట్లతోనైతే ఇలాగ డెకరేషన్ అయితే చేశారు. ఇది లండన్ బ్రిడ్జ్ నైట్ లొకేషన్. లైట్లతో మొత్తం అయితే డెకరేషన్ చేసి అయితే పెట్టారు. ఇది చూడడానికి చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మ.